కార్యాల్లోని అక్కడ పౌలు అంటే ఎవరు? దెయ్యం దెయ్యం చెప్తుంది. నువ్వంటే ఎవడు? నీ కాంటాక్ట్ ఎవరితో ఉంది? దెయ్యంతో ఉన్నావనుకో, దెయ్యాల బోధ వస్తుంది. నీ దెయ్యం కూడా బోధిస్తుంది, దెయ్యం కూడా వాక్యం చెప్తుంది. కానీ పరిశుద్ధాత్మదుడు పౌలుతో ఎందుకు? సర్వోన్నతుడైన దేవుడు దాసుడని దెయ్యమే చెప్తుంది. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు ఒకసారి గమనించు. దెయ్యాలు కూడా తెలుసు నువ్వు ఎవడవో. లోకంలో ఉన్నావా, దేవుడితో ఉన్నావా, దెయ్యం కూడా చెప్తుంది నీకు. అందుకనే దేవుని ఆత్మతో ఎప్పుడైతే నువ్వు నడిపిస్తావో దెయ్యాలు కూడా గడగడగా వణుకుతాయి. అడుగుపెట్టే ప్రతి స్థలము కూడా అక్కడ అద్భుత కార్యాలు జరిగిస్తాడు, రోగాలను స్వస్థపరుస్తాడు, బంధకాలు ఉన్నవారిని విడుదల చేస్తాడు, చీకట్లో ఉన్నవారిని వెలుగులో నడిపిస్తాడు. అట్టిగా దేవుని ఆత్మ అభిషేకాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుడు చేత నువ్వు ఏర్పాటు చేసుకున్నావు. నువ్వు మొదట్లోనే ఉన్న విశ్వాసం, మొదట్లో ఉన్న ఆత్మానుసారంగా ఇప్పుడు శరీరానుసారంగా నడుస్తున్నావు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుని ఆత్మ చేత నువ్వు నడిపింపబడాలి. ఇక్కడ యేసు ప్రభు, యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడుగా ఇక్కడ పద్నాలుగో వచనంలో యేసు ఆత్మ బలముతో, ఈరోజు పరిశుద్ధాత్మ ప్రతి క్రైస్తవుడికి నేను చెప్తున్నాను, ప్రతి బిడ్డ యేసు రక్తములో కడగబడిన ప్రతి బిడ్డ ఆయన రాజ్యములో ఎలా అంటే పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినప్పుడు, ఆత్మ పూర్ణుడిగా ఆత్మ బలముగా నువ్వు నడిచినప్పుడు, ఆత్మ చేత నువ్వు నడిపింపబడినప్పుడు ఈ లోకాన్ని జయించే శక్తి మన ప్రభువుకి ఇచ్చాడు. ఈరోజు మన జీవితాల్లో ఎందుకు మనం పడిపోతున్నామంటే ప్రార్థన శక్తి లేదు. దేవుని ఆత్మ చేత ఆత్మలో ప్రార్థన చేయట్లే, ఆత్మలో దేవుని వాక్యం చదవట్లే. నేను ఒకటే చెప్తున్నా, నువ్వు మామూలుగా ప్రార్థన చేస్తే దేవుడి దగ్గరికి వెళ్ళదు. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినప్పుడు, ఆత్మలోను ప్రార్థన చేసినప్పుడు, ఏక మనసు ఏక ఆత్మతో నువ్వు ప్రార్థన చేసినప్పుడు, మన ప్రార్థన ఏక మనసు ఏకాత్మతో ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో అప్పుడు మన ప్రార్థన సంపూర్ణంగా జరిగిస్తాడు. ఇప్పుడు స్తుతించట్లే, దేవుణ్ణి స్తుతించట్లే అంటే దే పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చినప్పుడు ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. ఎల్లప్పుడూ ప్రభువా ఈ దినము నాకు.